కేరళ హైకోర్టు విద్యార్థిని బెత్తంతో కొట్టిన నిందితుడు టీచర్కు కేరళ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. టీచర్లపై క్రిమినల్ కేసు నమోదు చేసే ముందు ప్రాథమిక విచారణ అవసరమని పేర్కొంది. ఆరో తరగతి విద్యార్థినిపై కర్రతో దాడి చేసిన కేసులో నిందితుడైన ఉపాధ్యాయుడి బెయిల్ దరఖాస్తును కేరళ హైకోర్టు అనుమతించింది. టీచర్లపై క్రిమినల్ కేసు నమోదు చేసే ముందు ప్రాథమిక విచారణ అవసరమని పేర్కొంది. విద్యార్థుల క్రమశిక్షణను కాపాడటానికి పాఠశాలలో ఉపాధ్యాయుడి చర్యలకు సంబంధించి ఏదైనా క్రిమినల్ కేసు నమోదు చేసే ముందు ప్రాథమిక విచారణ అవసరమని పేర్కొంటూ, విద్యార్థినిపై లాఠీలతో కొట్టిన కేసులో నిందితుడైన ఉపాధ్యాయుడికి కేరళ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. భారతీయ న్యాయ సంహిత 2023 బిఎన్ఎస్ సెక్షన్ 118(1) మరియు జువెనైల్ జస్టిస్, పిల్లల సంరక్షణ మరియు రక్షణ చట్టం 2015 జేజే చట్టం సెక్షన్ 75 కింద శిక్షార్హమైన నేరాలకు సంబంధించి క్రిమినల్ ప్రాసిక్యూషన్ ఎదుర్కొంటున్న ఉపాధ్యాయుడు పిటిషనర్ బెయిల్ దరఖాస్తును కోర్టు అనుమతించింది. పిటిషనర్ ఆరో తరగతి విద్యార్థినిని పిలిపించి అతనిపై బెత్తంతో దాడి చేశాడని ప్రాసిక్యూషన్ ఆరోపించింది. విద్యా సంస్థలలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులు తమ చేతిలో కర్రను తీసుకెళ్లాలనుకుంటే వారు అలా చేయనివ్వండి. దీనిని ఎల్లప్పుడూ ఉపయోగించాల్సిన అవసరం లేదు. కాని ఉపాధ్యాయుల పక్కన కర్ర ఉండటం వల్ల విద్యార్థి సమాజంలో మానసిక ప్రభావం ఏర్పడుతుంది. వారు ఎటువంటి సామాజిక దురాచారాలు చేయకుండా నిరుత్సాహపడతారు. పాఠశాలల్లో ఉపాధ్యాయులకు విద్యను అందించేటప్పుడు లేదా విద్యార్థి క్రమశిక్షణ మరియు ప్రవర్తనకు సంబంధించి ఎటువంటి దురుద్దేశం లేకుండా చిన్న శిక్షలు విధించినట్లయితే, ఉపాధ్యాయులను క్రిమినల్ ప్రాసిక్యూషన్ నుండి రక్షించాలి అని జస్టిస్ పివి కున్హికృష్ణన్ నేతృత్వంలోని సింగిల్ బెంచ్ వ్యాఖ్యానించింది. పిటిషనర్ తరపున న్యాయవాది ఎంఆర్ సరిన్ వాదనలు వినిపించగా, senior public prosecutor Naushad K ప్రతివాది తరపున వాదనలు వినిపించారు. సంక్షిప్త వాస్తవాలు: పిటిషనర్ తన కొడుకు ప్రమాదంలో చిక్కుకున్నాడని, ఆ ప్రమాదంలో తన కొడుకు చనిపోయాడని విద్యార్థి తన క్లాస్మేట్స్లో వార్తలను వ్యాప్తి చేశాడని, అందుకే శత్రుత్వం కారణంగా ఈ చర్య జరిగిందని ప్రాసిక్యూషన్ ఆరోపించింది. అయితే, పిటిషనర్ కేసు అబద్ధమని, విద్యార్థిని బాగా చదువుకోవాలని మాత్రమే తాను సలహా ఇచ్చానని వాదించారు. నిరంతర సలహాలను తప్పుగా అర్థం చేసుకున్నారని, దీనివల్ల తప్పుడు ఆరోపణలు వస్తున్నాయని ఆయన వాదించారు. కోర్టు వాదన: ఈ రోజుల్లో పాఠశాలల్లోని ఉపాధ్యాయులు తమ విద్యార్థుల ప్రవర్తన, క్రమశిక్షణ మొదలైన వాటికి సంబంధించినంతవరకు ఎటువంటి రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు. వారు నిజాయితీగా వ్యవహరించినప్పటికీ, వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయబడే ప్రమాదం ఉందని వారు విశ్వసిస్తున్నారు అని హైకోర్టు పేర్కొంది.
మన రాష్ట్రంలో యువతరం ప్రవర్తన ఆందోళనకరంగా ఉంది. వారు తీవ్రమైన క్రిమినల్ కేసుల్లో చిక్కుకున్నారు, మరియు వారిలో కొందరు మాదకద్రవ్యాలు మరియు మద్యానికి బానిసలు కూడా. పాత రోజుల్లో పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఆ రోజుల్లో, తరగతి గదుల్లో క్రమశిక్షణ ఉండేలా చూసుకోవడానికి ఉపాధ్యాయుడి శబ్దం, నీడ లేదా ముఖం మాత్రమే సరిపోతాయి. ఈ రోజుల్లో, విద్యార్థులు ఉపాధ్యాయులను బెదిరిస్తున్నట్లు మరియు వారు ఉపాధ్యాయులపై శారీరకంగా దాడి చేస్తున్నట్లు లేదా ఘెరావు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ ధోరణిని నిరుత్సాహపరచాలి అని కోర్టు వ్యాఖ్యానించింది. అందువల్ల, బిఎన్ఎస్ఎస్ యొక్క సెక్షన్ 173(3) లోని సూత్రాన్ని తీసుకుంటే, ఒక విద్యా సంస్థ లోపల అతని కార్యకలాపాలకు సంబంధించి ఒక ఉపాధ్యాయుడిపై ఏదైనా ఫిర్యాదు అందితే, కేసు నమోదు చేయడానికి ముందు సెక్షన్ 173(3)(i) ప్రకారం తప్పనిసరి ప్రాథమిక విచారణ నిర్వహించాలని ప్రకటించబడింది. అవసరమైతే, ప్రాథమిక విచారణ నిర్వహించడానికి ఉపాధ్యాయుడికి నోటీసు కూడా ఇవ్వవచ్చు, కానీ ప్రాథమిక విచారణ సమయంలో అతన్ని అరెస్టు చేయకూడదు అని ధర్మాసనం పేర్కొంది. ఇలాంటి ఫిర్యాదులు అందితే, పోలీసు అధికారులు ప్రాథమిక విచారణ నిర్వహించి, అవసరమైతే సంబంధిత ఉపాధ్యాయుడికి మరియు బాధిత పక్షానికి నోటీసు ఇవ్వాలి. అటువంటి దశలో, ఏ ఉపాధ్యాయుడిని అరెస్టు చేయకూడదు. ప్రాథమిక విచారణ సమయంలో పొట్టు నుండి ధాన్యాన్ని కనుగొనడం పోలీసు అధికారుల విధి. మన సమాజంలో చిన్న చిన్న చర్యలకు మాత్రమే వ్యాజ్యం ప్రారంభించడంలో ఆసక్తి ఉన్న వ్యక్తులు ఉన్నారు, దీనిని విస్మరించాలి అని కోర్టు వ్యాఖ్యానించింది. తత్ఫలితంగా, పిటిషనర్ను బెయిల్పై విడుదల చేయవచ్చని కోర్టు తీర్పునిచ్చింది. కారణం శీర్షిక సిబిన్ ఎస్వి వర్సెస్ కేరళ రాష్ట్రం, తటస్థ ఆధారం, 2025, కార్ 20847.